మీరు లోకమునకు వెలుగు అని చెప్పాడు. ఒకసారి స్తోత్రం చెప్పండి. మీరు లోకమునకు ఏమై ఉన్నారంట? వెలుగు. మొట్టమొదటి మాట వెలుగు, ఉప్పు, ఉప్పై ఉన్నారు. దేవుడు మనల్ని ఈ లోకంలో ఎలా బ్రతకాలనుకున్నాడంటే ఉప్పులాగా. ఎట్ట బ్రతకాలనుకున్నాడంటే చెప్పండి? ఉప్పులాగా, పప్పులాగా కాదు, నిప్పులాగా అసలే కాదు. ఎలా మనం బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు? ఉప్పు. ఉప్పు అనేది నిస్సారమైతే దానివల్ల ప్రయోజనం ఏముంది? ఉప్పు అందరికీ ప్రయోజనకరమైనది. ఎందుకు? ఉప్పు లేని కూర అసలు అది కూరే కాదు. ఎన్ని వేసినా, మసాలాలు వేసినా, తాలింపులు వేసినా, కరివేపాకు వేసినా, ఎన్ని వేసినా ఆ కూర మంచి రుచి రావాలంటే ఏమేయాలి? ఉప్పు వేయాలి. ఉప్పు లేని కూర రుచిగా ఉండదు. ఉప్పు వేసినప్పుడే రుచిగా ఉంటుంది. అలాగే ఉప్పు లేని కూర ఎలా రుచిగా ఉండదో, ఉప్పు ఎలా అందరికి అవసరమో, దేవుడు కూడా మనలను ఉప్పులాగా ఉండాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా.